గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి MY hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో రేపు ఓయూలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారా? రేపు సీఎం రేవంత్ రెడ్డి గారి పర్యటన ఓయూలో ఉన్నది. సో దాదాపుగా 2 హాస్టళ్ళు ప్రారంభిస్తారు. అదేవిధంగా డిజిటల్ లైబ్రరీ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో దానిని ప్రారంభించడానికి మరి సీఎం ప్రసంగంలో రేపు జాబ్ క్యాలెండర్ గురించి చర్చిస్తారా లేదా? సో రీసెంట్గా జరిగేటటువంటి పరిణామాల క్రమం చూసుకున్నట్లయితే మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు మరి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విషయానికి వస్తే మాత్రము చాలా సానుకూలంగా ఉందనేసి చెప్పుకోవాలి. ఎందుకంటే లాస్ట్ ఒక 2 డేస్ బ్యాకే మరి ఈ యొక్క అద్దంకి దయాకర్ అండ్ చనగాని దయాకర్ గారు కలిసి వెళ్ళడంతో మరి సీఎం సార్ని కలవడంతో డిప్యూటీ సీఎంతో చర్చలు జరిపి మరి దానిని ప్రక్రియను ముందుకు తీసుకువెళ్ళాలి అనేసి చెప్పడం కూడా జరిగింది. సో మొత్తానికైతే తెలంగాణలో మరియు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము చాలా అనుకూలంగా ఉన్నది. సో అయితే ఇంకో విషయం ఏంటిదంటే రేపు సీఎం రీసెర్చ్ ఫెలోషిప్ పథకాన్ని కూడా ప్రారంభించనున్నారు. మరి దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఈ యొక్క ప్రారంభం వేడుకల్లో మరి నిరుద్యోగులకు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అప్డేట్ గురించి మరియు ప్రసంగంలో ఏమైనా ఉండబోతుందా, మరి రాబోయేటటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ గురించి మరి చర్చించే అవకాశం ఉన్నదా లేదా అన్న దానిపై రేపు ఒక సర్వత్రా ఉత్కంఠభరితమైన పరిస్థితి ఏర్పడిందనమాట. సో వివిధ ఓయూలో ఉన్నటువంటి నాయకుల మరియు విద్యార్థుల యొక్క ప్రధాన డిమాండ్ ఏంటిదంటే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి, ఓయూ వేదికగానే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి. గతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందో 1 ఇయర్లో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి చెప్పడం జరిగిందో మరి అది ఇక్కడ ఓయూలోనే మరి వాళ్ళు సెంట్రల్ లైబ్రరీలో ఓయూకి వచ్చి అశోక్ నగర్కి వచ్చి ఆ రోజు మరి రాహుల్ గాంధీ నేతృత్వంలో మరి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి చెప్పడం జరిగిందో అదే వేడుకగా మరి ఓయూలోని జాబ్ క్యాలెండర్ ప్రకటన జరగాలి అనేసి కూడా ఇక్కడ ప్రధానమైనటువంటి నిరుద్యోగుల యొక్క డిమాండ్ అండి. అదేవిధంగా రీసెంట్గా మరి నిరుద్యోగులు చలో గాంధీ భవన్ కార్యక్రమంలో చేపట్టినప్పుడు చాలామందిని అరెస్ట్ చేయడం కూడా మనం చూసాము. సో ఎందుకు అంటే మరి కొంతమంది కావాలనేసి చేశారనేసి కూడా చెప్పే పరిస్థితిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి మరి డైరెక్ట్ రేపు విద్యార్థులతోనే ముఖాముఖి అయ్యేటప్పుడు మరి విద్యార్థులు చర్చించి జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం ఉన్నదా లేదా అన్న దానిపై ఒక సందేహకరమైనటువంటి ఒక ప్రకటన అండి. సో మొత్తానికైతే తెలంగాణలో మన నిరుద్యోగులు మరి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ గురించి మరి రేపు ప్రకటన ఉండబోతుందన్న దానిపై ఎంతవరకు నిజాలు ఉన్నాయో చూసుకోవాలి. అయితే మొత్తానికైతే 2023 నుంచి నోటిఫికేషన్స్ 22 నుంచి ఆగిపోయినటువంటి నోటిఫికేషన్స్ దాదాపు కూడా 3 ఇయర్స్ నుంచి నోటిఫికేషన్ లేవండి మన తెలంగాణలో. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 20 నెలల పైగా అవుతుంది, అయినా సరే ఇప్పటి వరకు నోటిఫికేషన్ అంటే 2 సంవత్సరాల పైన అయినా కూడా మరి నోటిఫికేషన్ అనేది లేదు. అయితే ఒక ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగం హామీ ఏదైతే ఇచ్చారో దాన్ని నెరవేర్చుకోవడంలో విఫలమైందనేసి చెప్పుకోవాలి. అయితే వాస్తవానికి మరి నిరుద్యోగులు రేపు ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటిదయ్యా అంటే ఓయూలో అయినా సరే మరి జాబ్ క్యాలెండర్ అప్డేట్ గురించి మరి చెప్పాలి సీఎం గారు అనేసి ఇక్కడ ప్రధానమైనటువంటి నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఇది డిమాండ్ అండి. సో వాస్తవానికి మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ జాబ్ క్యాలెండర్ విషయంలో చాలా సానుకూలంగా ఉన్నది అనేసి చెప్పుకోవాలి. ఎందుకంటే రీసెంట్ పరిస్థితులు కూడా చూసుకుంటూనే ఉన్నాము. గ్రూప్కు సంబంధించినటువంటి సెకండ్ స్పెల్ లిస్ట్ అయినా సరే, అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఏపీపీ పోలీస్ సంబంధించినటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ నోటిఫికేషన్ సంబంధించిన విషయమే, మరి రీసెంట్గా ఏదైతే వైద్య ఆరోగ్య శాఖలో ఇచ్చినటువంటి జాబ్స్ అయినా సరే, మహిళా శిశు సంక్షేమ అభివృద్ధిలో ఇచ్చినటువంటి జాబ్స్ అయినా సరే చూస్తూ ఉంటే ప్రభుత్వము సానుకూలంగా ఉన్నట్టే అనిపిస్తుందండి. సో చూడాలి సార్, రేపు ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ఉండాలనేసి కూడా కోరుకుంటున్నటువంటి పొజిషన్. సో ఇదండి ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.